ఈరోజు రెసిపీ శనగపప్పు అలానే క్యాబేజీ Curry. ఇది అందరూ చేస్తారు, కానీ నా ప్రాసెస్ ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా welcome back to my channel Saritha's cooking and vlog. నేను మీ సరిత. ముందుగా ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులో శనగ్గింజలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మీకు కావాలంటే జీరా కూడా వేసుకోవచ్చు. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ చేయండి. ఈ విధంగా బాగా పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద Cooker పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్స్, కరివేపాకు వేసుకోండి. మీకు కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. కొత్తిమీరను ముందే వేసుకోవడం వల్ల క్యాబేజీలో కొంచెం స్మెల్ చాలామందికి నచ్చదు కదా, ఆ స్మెల్ అనేది రాకుండా చాలా వరకు తగ్గిస్తుంది. అది కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం తరిగి పెట్టుకున్న క్యాబేజీని వేసేసుకొని అందులో సాల్టు, పసుపు, కారం, ధనియాల పొడి, కొద్దిగా జీరా పౌడర్, రోస్టెడ్ జీరా పౌడర్ వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకొని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీల పొడిని ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. పల్లీల పొడి అనేది బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకొని తర్వాత టమోటా ముక్కలు కూడా వేసేసుకొని ఇందులో నేనైతే పెద్ద సైజు టమోటాలు 2 తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అవి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా క్యాబేజీలో ఉన్న వాటరు, టమోటా అనేది కొద్దిగా మెత్తబడుతుందండి. ఇప్పుడు ఇందులో మనం శనగపప్పుని ముందే ఒక గంట నానబెట్టుకొని ఉండాలి. ఆ శనగపప్పుని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. శనగపప్పు క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే నాకు మరీ ఎక్కువ వద్దు అని చెప్పి కొన్నే వేసుకున్నాను. అది ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మీరు చిక్కదనం అనేది చూసుకోండి. మీకు ఎంత పలుచగా కావాలి చిక్కదనం అనే దాన్ని బట్టి వాటర్ వేసుకొని, నాకైతే ఇంకొద్దిగా వాటర్ కావాలి అందుకని ఇంకొంచెం వాటర్ వేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని, నాకు కొంచెం తక్కువ ఉంది కొద్దిగా సాల్ట్ వేసేసుకొని ఈ పక్కల మూత పెట్టేసుకొని ఒక 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టేసుకోవాలి. మనకి శనగపప్పు అనేది మరీ మెత్తగా ఉడకకూడదండి, కొద్దిగా పలుకుగా ఉంటేనే అన్నంలో కలుపుకొని తినేటప్పుడు మనకి పంట కింద పడుతూ చాలా బాగుంటుంది. ఒక 4 విజిల్స్ తర్వాత చూడండి Curry ఎలా వచ్చేసిందో. మొత్తానికైతే Curry అయితే రెడీ అయిపోయిందండి. చూడండి శనగపప్పు ఇలా ఉంటే చాలు, కొద్దిగా పలుకు ఉంది కదా, ఇలా పలుకుంటేనే బాగుంటుంది రైస్లో కలుపుకొని తినడానికి. ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీగా శనగపప్పు అలానే క్యాబేజీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది అన్నం చపాతీలకి చాలా బాగుంటుంది.
ఒకసారి ట్రై చేయండి.